పార్థివాసः పార్థివాసः కవయో దేవానాం దేవానాం కవయः పార్థివాసः కవయः పార్థివాసः పార్థివాసः కవయः కవయः పార్థివాసः దేవాయుధం మే సుమనస్య మానౌ దివి దేవావసవో దీర్ఘమాయుః సర్వస్వరూపే సర్వేషే సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహినో దేవి దుర్గే దేవానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు సకల శ్రేయోభివృద్ధిరస్తు సమస్త సన్మంగళాని భవంతు.
అమ్మవారు ఉన్నారు, కృష్ణమ్మ తల్లి. కనకదుర్గమ్మ అమ్మవారి సాక్షిగా,
జై భవాని.
కృష్ణమ్మ తల్లి సాక్షిగా
భక్తులు గమనించగలరు. ఒక భక్తురాలిని కాలు మువ్వలు పట్టి జారవిడుస్తున్నారండి.
నిబద్ధతతో, నిజాయితీతో,
ఇది దొరికి మైకు ప్రచార కేంద్రం వద్ద ఉంది. ఆనవారు తీసుకెళ్ళవలసిందిగా తెలియజేస్తున్నాం.
నిండు మనసుతో అమ్మవారిని వేడుకున్నాను.
ఒక భక్తురాలిని కాలు మువ్వలు పట్టి జారవిడుస్తున్నారు.
నా హృదయం గాయపరిచారు, నా మనసు గాయపరిచారు,
ఇది దొరికి మైకు ప్రచార కేంద్రం వద్ద ఉందండి. ఆనవారు తీసుకెళ్ళవలసిందిగా తెలియజేస్తున్నాం.
నా వ్యక్తిత్వ అననం మీద నింద వేశారు.
శ్రీ అమ్మవారి మహానైవేద్యం సందర్భంగా అన్ని దర్శనములో నిలుపుదల చేస్తారు.
నేను నిబద్ధతతో, నిండు మనసుతో అమ్మవారిని వేడుకున్నాను.
కావున భక్తులు మరలా 12:15 అన్ని దర్శనములు ప్రారంభం.
జోగి రమేష్ అనే నేను
జై
ఏ తప్పు చేయలేదని చెప్పేసి అమ్మవారిని, నేను ఏ తప్పు చేయనని చెప్పేసి, చేయను కూడా అని చెప్పేసి అమ్మవారి సాక్షిగా చెప్తా ఉన్నా. నా మీద నింద వేసిన, నా వ్యక్తిత్వాన్ని, నా వ్యక్తిత్వ అననాన్ని, నా హృదయాన్ని గాయపరిచిన వ్యక్తులని అమ్మవారు మంచి బుద్ధి వాళ్ళకు ప్రసాదించాలని, వాళ్ళు ఎప్పుడు కూడా చెడు ప్రవర్తనతో మంచి మనసున్న జోగి రమేష్ నాలాంటి వాళ్ళ మీద బురద వేయకూడదని చెప్పేసి అమ్మవారు వాళ్ళకి మంచి బుద్ధి ఇవ్వాలని చెప్పేసి నేను అమ్మవారిని వేడుకున్నాను.
శ్రీ అమ్మవారి మహానైవేద్యం సందర్భంగా అన్ని దర్శనములో నిలుపుదల చేశారు. కావున భక్తులు గమనించగలరు. మరలా 12:15 అన్ని దర్శనములు ప్రారంభం. జై భవాని.
గత 10 రోజులుగా చెప్తా ఉన్నా, మీడియా మిత్రుల సాక్షిగా చెప్తా ఉన్నా, రాష్ట్ర ప్రజలందరికీ చెప్తా ఉన్నా, జోగి రమేష్ అనే నేను ఎప్పుడు ఏ తప్పు చేయలేదు, చేయనని చెప్పేసి నేను గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అడిగా, గౌరవ ముఖ్యమంత్రి కొడుకు నారా లోకేష్ అడిగా,
శ్రీ అమ్మవారి మహానైవేద్యం సందర్భంగా అన్ని దర్శనములు నిలుపుదల చేశారు. కావున భక్తులు గమనించగలరు. మరలా 12:15 అన్ని దర్శనములు ప్రారంభం. జై దుర్గా భవాని.
ఏడుకొండల సాక్షిగా తిరుమల రమ్మని అడిగా, అమ్మ కనకదుర్గమ్మ దగ్గరకు రమ్మని అడిగా, లేదు కాడు తూకూడదంటే మీ ఇంటికి వస్తానని చెప్పా, లేదు అంటే లై డిటెక్టర్ టెస్ట్ కి రెడీ అని చెప్పేశా, లేదు అంటే నార్కో ఎనాలిసిస్ టెస్ట్ కైనా రెడీ అని చెప్పేశా.
శ్రీ అమ్మవారి అన్నప్రసాదం మహాప్రసాదం ప్రసాదం ఏర్పాటు చేస్తున్నారు దేవస్థానం వారు. అన్న ప్రసాదానికి వెళ్ళే వాళ్ళు గేట్ల మార్గాన వైపున అమ్మవారి అన్న ప్రసాదం ఏర్పాటు చేస్తున్నారు.
ఈ రోజు దేనికి కూడా స్పందన లేని ఈ ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి కొడుకు మీరు చూశారు.
కావున భక్తులు గమనించగలరు. జై భవాని.
వీళ్లే కాదు, ఈ శాఖ మంత్రి వచ్చినా, ఏది ఎక్సైజ్ శాఖ మంత్రి వచ్చినా, సిట్ అధికారులు వచ్చినా ప్రమాణం చేయడానికి జోగి రమేష్ ఎప్పుడైనా సిద్ధంగా ఉన్నాడు అని చెప్పేసి అమ్మవారి సాక్షిగా ఏ తప్పు చేయని జోగి రమేష్ ని నిందల పాలు చేశారు. మీరే వచ్చి అమ్మవారి సాక్షిగా జోగి రమేష్ మీద మేము తప్పుడు మాటలు మాట్లాడామని చెప్పి చెప్పమని చెప్పేసి మీడియా మిత్రుల సాక్షిగా అడుగుతా ఉన్నా. నేను అమ్మవారి ఎదుట ప్రమాణం చేసి మీడియా మిత్రుల సాక్షిగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా నేను జోగి రమేష్ నిబద్ధత, విలువలు, విశ్వసనీయత, నా హృదయాన్ని గాయపరిచిన వ్యక్తులని అమ్మవారు వారికి మొట్టికాయలు వేసి వారికి ఇటువంటి తప్పుడు ప్రచారాలు చేయొద్దని చెప్పేసి మీడియా మిత్రుల ద్వారా విజ్ఞప్తి చేస్తూ మీ అందరూ కూడా నా భావాన్ని, నా హృదయాన్ని ఒక్కసారి రాష్ట్ర ప్రజలకి తెలియజెప్పాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని పాలించే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ముఖ్యమంత్రి తనయుడు లోకేష్, మీ
భక్తులు గమనించగలరు. అమ్మవారి మహానైవేద్యం సందర్భంగా అన్ని దర్శనములు నిలుపుదల చేశారు. కావున భక్తులు గమనించగలరు. మరలా 12 గంటల 15 నిమిషాలకు అన్ని దర్శనములు ప్రారంభం.
అన్న ఇక్కడ ఉంది, ఇక్కడ మాట్లాడదాం.
వాయిస్ ఇక్కడ ఉంది.